వీళ్ళని చూడండి ఒకసారి, వీళ్ళు చూసారా? పాపం చిన్న వయసు నుంచి దీర్ఘకాలికంగా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాయి వీళ్ళకి. కానీ ఇక్కడ అదే పోయిన ప్రభుత్వం యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ని వేసింది, అయినా కూడా ఇలాంటి వాళ్ళని గుర్తించలేదన్నమాట. అంటే అదే వీళ్ళు యానాదులు, నిరుపేద యానాదులు, వీళ్ళు ఏం పట్టించుకోవాలని ఒక ఇది. ఇదే విధంగా వాలంటీర్లో కూడా చైతన్యం ఉండి ఇలాంటి వాళ్ళని సచివాలయానికి తీసుకెళ్ళినా కూడా అక్కడుండే ప్రభుత్వ అధికారులు ఏ అది యానాదులదా సరే పక్కన పెట్టడం వల్ల చూద్దాంలే చూద్దాం అనడం వల్ల ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఈ విధంగా వీళ్ళకి ప్రభుత్వం చే వచ్చే సంక్షేమ పథకాలు, జీవోలు ఇవన్నీ కూడా అందకుండా ఈ విధంగా అనారోగ్యం ఎక్కువైపోయి చూడండి మనుషులు ఎట్ట తయారైపోయినారు వీళ్ళు. ఇది వాళ్ళు ఉండే ఇల్లు, ఇది ఈ మామూలుగా డోర్ కూడా లేదు దీనికి. చూడండి ఇటువంటి పరిస్థితుల్లో ఉండారు వీళ్ళు. అదే వీళ్ళకి ప్రభుత్వం చే ఆమెనైనా గుర్తించి ఏదో ఒంటరి మహిళ కిందన్నా కూడా ఒక పెన్షన్ వచ్చే విధానాన్ని చేస్తుండే కూడా ఈరోజు వాళ్ళు ఆరోగ్య పరిస్థితులన్నా కాపాడుకోగలిగి ఉండేవాళ్ళు. ఈ విధంగా వాళ్ళు పనులకు పోలేక, పనికి ఎవరు పిలిచేవాళ్ళు లేక, ఏంటంటే ఆరోగ్య అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి. ఇదే విధంగా లాస్ట్కి జాబ్ కార్డు గవర్నమెంట్ వంద రోజులు పని కల్పించే జాబ్ కార్డు కూడా అవి కూడా ఆ పనులకు కూడా తీసుకెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారని మాకు చెప్పుకోవడం జరిగింది. ఇదే విధంగా అదే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని వేయడం జరిగింది. యాభై ఏళ్ళకి వాల వాలంటీర్ అంటే యాభై ఇళ్ళు యాభై ఇళ్ళకి ఎంతసేపు తిరుగుతాడు ఆయన వాలంటీర్? కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో తిరిగేస్తాడు. హాఫ్ అన్ అవర్లో తిరిగితే ఇలాంటి వాళ్ళంతా గుర్తుకు రారా? ఇలాంటి వాళ్ళకంటే ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉండరా? వాళ్ళకి ఆధార్ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, హెల్త్ కార్డు ఉందా, జాబ్ కార్డులు ఉందా? ఇవన్నీ తిరిగి చేస్తుంటే ఈ రోజు నాడు ఈ విధంగా వీళ్ళు తయారవ్వకుండా ఉండుండరు. ఈ విధంగా ఇప్పుడు ఎప్పుడు ఆరోగ్యం మెరుగుపడి వీళ్ళు పనులు బాటలకు వెళ్తా ఈ ఇల్లు వాకిళ్ళు అంతా శుభ్రంగా చేసుకొని ఉండేవాళ్ళే. ఇదే మండల అధికారులు, ఈ ప్రభుత్వ అధికారులు ఇలాంటి వారిని, మాలాంటి వారిని అంటే యానాదుల్ని, నిరుపేద యానాదుల్ని గుర్తించకపోవడం వల్ల ఈ విధంగా దీనాస్థితికి దిగజారిపోతున్నారు. ఇకనైనా మండల అధికారులు గుర్తించి మీరు మీరు తీసుకుంటున్న జాబ్కి, మీరు తీసుకుంటున్న జీతానికి ఇకనైనా న్యాయం చేసి యానాదులు ఉంటున్న ఆయా సంఘాలకు వెళ్ళి ఇలాంటి ఆరోగ్య పరిస్థితులు బాగలేని వాళ్ళు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, జాబ్ కార్డు, హెల్త్ కార్డులు ఇవన్నీ లేని వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. మేము పర్యటించి చూస్తున్నాం, ఎక్కడ పోయినా ఇవే పరిస్థితులు. ఎన్నంటే చేపిస్తాము, ఎన్నంటే తిరుగుతాము, మేము చెప్తేనే చేయడం కాదు, మీరు జీతాలు తీసుకుంటున్నారు కాబట్టి మీ మీ మండల అధికారులు కూడా ఇది మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు గుర్తించిన వెడల ఇక మొదలు చేసుకొని మేము కూడా తీవ్రంగా ఖండిస్తాం. ఇది మీ మీద కూడా మేము చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఇకనైనా కూడా మీరు ఆయా మండలాల్లో వెళ్ళి ఇలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఏ యానాదులకి ఏమేం కావాలా, వాళ్ళకి ఏం లేవా అనేది ప్రభుత్వం ఇచ్చే వచ్చే పథకాలన్నీ అందేలా చూడాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.